హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక మంచి ప్రోటీన్ దోశ చూపిస్తా. అదేంటో కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. డిన్నర్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ఏవైనా ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఎలా అయినా తీసుకున్నా సూపర్గా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ డబల్ ఎగ్స్ ఉన్నాయి నా దగ్గర, డబల్ ఎగ్స్ తీసుకుంటున్నాను. లేదు అంటే ఒక ఫైవ్ ఎగ్స్ నార్మల్ ఎగ్స్ అయితే సరిపోతుంది. ఇవి ఎయిట్ బ్రెడ్ స్లైసెస్కి సరిపోతుంది ఈ ఫైవ్ ఎగ్స్ అనేది. ఇవి తీసేసుకొని బాగా బీట్ చేసుకోవాలా, కలుపుకోవటం కాదు, ఎల్లో కలిసేటట్లు వరకు కాదు, మంచిగా చూడండి పైన ఫ్లఫీగా రావాలి అంటే ఆమ్లెట్ ఇలా బాగా బీట్ చేయాల్సిందే. బీట్ చేస్తే ఫ్లఫీగా అనేది ఆమ్లెట్ వస్తుంది. ఇలా మంచిగా బీట్ చేసుకొని ఒక్క నిమిషం ఉంచిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మన టేస్ట్కి తగినంతగా కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ కారం, కొంచెం చిన్న స్లైసెస్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా నలిపి ఇలా వేయండి. తర్వాత సన్నగా తరుక్కొని ఉంచుకున్న కొత్తిమీర వేసేసి మొత్తంని ఒక్కసారి బాగా బీట్ చేయాలి. ఇక్కడే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ బాగా బీట్ చేయాలి. మీరు ఎంతగా బీట్ చేయగలిగితే, ఎంత నురగ అనేది వస్తే ఆమ్లెట్ అనేది అంత ప్లఫీగా ఉంటుంది. తక్కువ ఎగ్ బ్యాటర్ అయినా సరే ఎక్కువ బ్రెడ్ స్లైసెస్కి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలా చూడండి, నురగ ఇలా రావాలా. వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం బ్రెడ్ ఆమ్లెట్ చేసేసుకుందాం. పెనం పెట్టేసుకొని పెనం కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ ముందు వేసుకోవాలా. వేసేసుకొని, ఎందుకు అంటే బ్రెడ్ని ఫ్రై చేయాలండి. ముందు ముందు ఒక్కసారి బ్రెడ్ని ఆయిల్లో కానీ బటర్ అయినా వేసుకోండి, నెయ్యి అయినా వేసుకోండి. నెయ్యి కానీ బటర్ కానీ వేస్తే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. ఇక్కడ నేను ఆయిలే యూస్ చేశాను. ఆయిల్ వేసేసి ఈ బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా కొంచెం గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. నేను ఇవి కాల్చేలోపు మీ అందరికీ నా చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. My dear unsubscribers, please me right side subscribe button ఒకటి ఉంటుంది, అది సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒక్కసారి చూడరా? చూసారా? సబ్స్క్రైబ్ చేయకపోతే చేశారా? ప్లీజ్ చెయ్యమని రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత అదేవిధంగా మీ లెఫ్ట్ సైడ్ థమ్ సింబల్ ఒకటి ఉంటుంది, ఆ థిమ్ థమ్ సింబల్ని ఒక్కసారి క్లిక్ చేయండి. మీకు వచ్చేది ఏమీ లేదు, పోయేది ఏమీ లేదు, కానీ నాకు మంచి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేశారా? Thank you. ఇప్పుడు ఆ బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ కాల్చుకున్న తర్వాత కొన్ని కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న ఎగ్ బ్యాటర్ని ఇలాగా దోశలాగా వేసేసుకొని, బ్రెడ్ స్లైసెస్ ముందు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని అలా ఒక్కసారి ఒకవైపు వేసి ఫ్లిప్ చేయాలి. ఎందుకు అంటే ఆ బ్రెడ్కి ఆ ఎగ్ ఆమ్లెట్ అనేది అంతా కొంచెం పట్టిద్ది, ఎగ్ అనేది పట్టిద్ది. అప్పుడు టూ సైడ్స్ ఎగ్ ఉండటం వల్ల తినేటప్పుడు చాలా బాగుండిద్ది. ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆమ్లెట్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ స్లైడ్ సెకండ్ వైపుకి ఫ్లిప్ చేసేసుకోవటమే. ఇంతేనండి బ్రెడ్ ఆమ్లెట్. ఎక్కువ ఏమీ పని ఉండదు, ఎక్కువ ఖర్చు ఉండదు, ఎక్కువ టైము తీసుకోదు. మీకు ఇష్టమైతే పైన ధనియాల పొడి చల్లుకోండి, బాగుండిద్ది టేస్ట్. నేనైతే బాగుండిద్ది అని చెప్పేసి నేను చల్లుతున్నాను, చాలా బాగుండిద్ది, ట్రై చేయండి. తర్వాత సెకండ్ వైపు కూడా తిప్పేసుకొని స్లై పక్కన ఎక్స్ట్రాస్ ఉంటుంది కదా ఆమ్లెట్, ఆమ్లెట్ అంతటిని బ్రెడ్ మీదకి తిప్పివేయండి. మొత్తము ఫ్లిప్ దాని మీదకి పెట్టేసేసుకుంటే చక్కగా షేప్ లాగా వస్తుంది. షేప్ రాకపోయినా ఏమీ పర్వాలేదు, తిప్పేసేసుకొని చక్కగా తీసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోండి. ఇదే బ్రెడ్ ఆమ్లెట్ మనము బయట స్ట్రీట్ ఫుడ్లో తింటే at least twenty two sorry seventy rupees ఉంటుంది ఒక్క బ్రెడ్ ఆమ్లెట్. అలాంటిది ఎందుకు ఆ సెవెంటీ రూపీస్ పెడితే మనం ఇంటిల్లి పాదికి అందరము చక్కగా తినే విధంగా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. ఒక ఎయిట్ బ్రెడ్ స్లైసెస్, ఒక ఫైవ్ ఎగ్స్, అంతేనండి ఖర్చు. ఏమీ ఖర్చు ఉండదు. చక్కగా ఈజీగా మార్నింగ్ ఏ హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఏమైనా టిఫిన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. లేదా ఈవినింగ్ పిల్లలు వచ్చినప్పుడు ఏమైనా పెట్టు అన్నప్పుడు ఇలాగ డిఫరెంట్గా చేసి పెడితే ప్రోటీన్కి ప్రోటీన్ ఇచ్చిన వాళ్ళు అవుతాము మనము, చక్కగా హెల్దీ రెసిపీస్ చేసి పిల్లలకి పెట్టిన వాళ్ళు అవుతాము. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో, చూడండి. ఈ స్నాక్సే కానీ డిన్నర్ ఐటమ్స్, లంచ్ ఐటమ్స్ చాలా చేసి పెట్టాను వీడియోస్, చూడని వాళ్ళు చూడండి. లింక్ అనేది డిస్క్రిప్షన్స్లో ఉంటాయి, ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగ బ్రెడ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేసేసుకొని అన్నిటిని తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలాగ టూ చేశాను కదా, ఇక్కడ చక్కగా ఫోర్ పీసెస్గా కట్ చేసేసేసుకొని ఈ బ్రెడ్ ఆమ్లెట్ని తర్వాత పైన బటర్ వేసుకోండి. బటర్ వేస్తే టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, చూడటానికి షైనింగ్గా ఉంటుంది, చాలా బాగుండిద్ది. మీకు ఈ బ్రెడ్ స్లైసెస్కి తిప్పిన తర్వాత అక్కడ తిప్పటం చేత కాకపోతే ఇక్కడ నైఫ్తో జస్ట్ ఇట్లా లోపలికి అనేసేయండి, వెళ్ళిపోతుంది అన్నమాట. బటర్ వేస్తే మాత్రం మీకు టేస్ట్ అనేది సూపర్ సూపర్గా ఉండిద్దండి. వేసుకొని చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి ఇది చేసి పెట్టండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి ప్లీజ్. ఇన్స్టాలో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, నా ఇన్స్టా ఐడి కూడా బ్లెస్సీ జిడుగు ఛానల్, బ్లెస్సీ జిడుగు ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా channel please. Thank you, thank you for watching. Thank you.